మాజీ మంత్రి, దివంగత నేత, అలాగే మాజీ ముఖ్యమంత్రి అయిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి సోదరుడు, అలాగే ఆంధ్రప్రదేశ్లోని ప్రతిపక్ష నాయకుడు మరియు వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ రాజ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బాబాయి వైఎస్ వివేకానంద రెడ్డి గారు ప పదిహేను మార్చి తారీఖున అనుమానాస్పద మృతికి గురయ్యారు. అయితే ఆయన మరణం వెనకాల ఎన్నో నిజాలు బయటకు వస్తున్నాయి. దీని గురించి ఆంధ్రప్రదేశ్లోని ఒక ప్రత్యేకమైన సిట్ బృందం ఏర్పడింది. వాళ్ళు దాదాపుగా పదకొండు టీములుగా వాళ్ళకి వాళ్ళే విభజించుకుని ప్రతి ఒక్క కోణంలోనూ ఈ కేసుని విచారించడం జరుగుతుంది. దానిలో భాగంగానే నూట ఇరవై ఆరు మందిని విచారించడం జరిగింది. అయితే వాళ్ళు కొన్ని నిజాలు, అంటే విచారణ పూర్తయిన కొన్ని గంటల్లోనే కొన్ని నిజాలను వాళ్ళు బయటపెట్టారు. అయితే ఆ తర్వాత మళ్ళీ ఇంకొన్ని రోజులకి వాళ్ళు మరికొన్ని నిజాలను బయటపెట్టారు. దానిలో కొన్ని సంచలన విజ విషయాలు మనకి తెలుస్తున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. అయితే వైఎస్ వివేకానంద రెడ్డి గారి మరణం ముందు, అంటే దాదాపుగా పది నుంచి పదిహేను రోజుల ముందే రిక్కీ జరిగినట్టు తెలుస్తుంది. అంటే రిక్కీ జరగటం అంటే ఏంటి అంటే, ముందుగానే వైఎస్ వివేకానంద రెడ్డి గారు పది రోజులు పదిహేను రోజుల్లో ఎప్పుడు ఒంటరిగా ఉంటారు, ఏ సమయానికి ఎక్కడుంటారు, ఏ ఏ సమయాల్లో ఆయన ఏమేం పనులు చేస్తుంటారు అనే దాన్ని అనటమే రిక్కీ అంటారు. అంటే ముందస్తుగా ప్రణాళిక వేసుకోవటము. ఇక మరొక ముఖ్యమైన విషయం బయటపడింది ఏంటి అంటే, ఇక మార్చి పదిహేనో తారీఖున తెల్లవారుజామునే ఈ యొక్క ఘాతుకాన్ని చేయాలని వాళ్ళు ముందుగానే ముందస్తు ప్రణాళిక వేశారని తెలుస్తుంది. దీనిలో భాగంగానే పెంపుడు కుక్కని పది రోజులు ముందుగానే చంపేశారు. ఇక ఆ తర్వాత వైఎస్ వివేకానంద రెడ్డి గారికి కొన్ని విషయాల్లో, అంటే వాళ్ళకి అత్యంత ఆప్తులైన కొంతమంది మనుషులతో తగాదాల వల్లే ఇంతటి ఘాతుకం పాల్పడి ఉండొచ్చు అంటూ సిట్ అధికారులు కొన్ కొంతమంది కొన్ని నిజాలను బయటపెట్టారు. అయితే రిక్కి వేసిన వాళ్ళలో ఆయనకి చాలా దగ్గర వాళ్లే ఉన్నారని, లేకపోతే ఇంత పెద్ద ఘాతుకం జరిగే అవకాశం లేదని తెలుస్తుంది. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో విషయాల కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.